హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే పచ్చడి అనమాట. ఉల్లిపాయ పచ్చడి చేశాను, చాలా బాగుంటుంది. అసలు మనకు పచ్చడి తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా టేస్టీగా చేసి పెట్టుకోండి. అసలు కొద్దిగా చేసుకున్నా సరే చాలా అప్పటికప్పుడు తినగలిగేలా ఉంటుంది కదా. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈజీ ప్రాసెస్ అనమాట. అన్ని ఇంట్లో ఉన్న ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటి అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి అనమాట. అసలు చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంటుంది పచ్చడి. మీ కలర్ చూస్తే అర్థమవుతూ ఉండొచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకి వస్తానన్నమాట. కొత్త డిఫరెంట్ వెరైటీస్ ఏమన్నా కావాలన్నా కామెంట్స్లో పెట్టండి. ఇంకా ఇదిగోండి ప్రాసెస్ చూసేద్దాము. ఇదిగోండి ముందుగా అయితే కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని ధనియాలు 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూను సరిపోతాయి. నేను వేసే ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా. ఫ్లేమ్ లోలోకి మార్చేసుకోండి, మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. ఎండుమిర్చి ఒక 12 దాకా తీసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి తీసుకోండి, మీ స్పైస్ని బట్టి. మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి నేను తీసుకున్నాను అనమాట. హాఫ్కి కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా దీనిలో ఒక 2 to 3 spoons oil వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు, 2 స్పూన్స్ సరిపోతాయి ఇవి ఫ్రై చేసుకోవడం కోసము. ఇంకా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఎప్పుడు చెప్పే విషయమే, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇంకా లో ఫ్లేమ్లో కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఒక పెద్ద సైజువి 2 ఉల్లిపాయలు కానీ మీడియం సైజువి 4 ఉల్లిపాయలు కానీ తీసుకోండి ఈ రెసిపీ కోసం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవని చెప్పాను కదా, అవి వేగిపోయాయి పక్కన పెట్టుకొని. ఇంకా అదే కళాయిలో ఒక 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకుంటున్నాను, ఎక్కువగా అవసరం లేదు. చిన్న స్పూన్తోనే 3 స్పూన్స్ అంత ఆయిల్ అనమాట. చెప్పాను కదా, పెద్దవైతే 2, మీడియం సైజు అయితే 4 ఉల్లిపాయలు తీసుకొని ఇవి హైలో అయినా పెట్టుకోవచ్చు, హై టు మీడియంలోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. మనం దగ్గరే ఉంటాం కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయ అనేది ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది కదా. మీకు కావాలంటే ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇదిగోండి కలర్ మారిపోయింది కదా. ఇలా ఉన్నప్పుడు ఇంకా దీనిలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట. చెప్పాను కదా, మీరు స్పైస్ని బట్టి మీ టేస్ట్ని బట్టి వేసుకోవాలి అన్ని ఇంగ్రీడియంట్స్. నాకు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. ఎండుమిర్చి కూడా నేను కరెక్ట్గానే తీసుకున్నాను. దానిలో ఉన్న వాటర్ కూడా వేసుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయేంతసేపు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసేసుకుందాము. వాటర్ దగ్గర పడిపోతే సరిపోతుంది. ఇదిగోండి నేను ఇదైతే ఒక 7 డేస్ దాకా అంటే 1 వీక్ దాకా నిల్వ ఉంటుందన్నమాట. బయట పెట్టినా సరే, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా.
ఓకేనా? ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. రోటి పచ్చడి రోట్లో చేసుకుంటే ఎంత బాగుంటుందో టేస్ట్ తిన్న వాళ్ళందరికీ తెలుసు. అందుకే నేను రోట్లో చేసుకుంటాను మ్యాక్సిమము కుదిరినంత వరకు. కుదరకపోతే ఇంకా తప్పదు కాబట్టి మిక్సీలో వేసేసుకుంటాను అనమాట. ఓకేనా? ముందుగా అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, వీలుంటే మెంతులు కూడా వేసుకోండి. నేను వేసుకోవడం మర్చిపోయాను. టేస్ట్ బాగుంటుంది పచ్చళ్ళల్లో మెంతులు ఫ్లేవర్ కూడా ఈ మధ్య వేస్తుంది అనమాట. తింటే బాగుంటుంది కదా హెల్త్కి కూడా, అందుకే అనమాట. ఇంకా పిల్లలు ఎలాగో తినరు, ఇలా పచ్చడి రూపంలో అయితే ఇష్టంగా తింటారు. ఓకేనా? ఎండుమిర్చి అదే పౌడర్ అంతా రెడీ అయిపోయింది. ఈ పౌడర్ రెడీ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ప్లస్ చింతపండు ఈ మిశ్రమాన్ని వేసేసుకొని చక్కగా నలిగేంతసేపు, ఉల్లిపాయ మరీ మెత్తగా అవనవసరం లేదు, కచ్చపచ్చగా ఉంటే మనకి తినడానికి బాగుంటుందన్నమాట పచ్చడిలో. ఈ మధ్య బాగానే చేసుకున్నాను పచ్చళ్ళు అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు చేసుకున్నా నాకు తినాలనిపించినప్పుడు 2 రోజులకు ఒక పచ్చడి చేసుకుంటూ ఉంటాను. ఇదైతే ఒక్క 1 వీక్ అని చెప్పాను కదా, కానీ మా ఇంట్లో అయితే ఒక 2 డేస్కే అయిపోయిందనమాట. తినే వాళ్ళు ఉంటే అంతే కదా, త్వరగా అయిపోతుంది. ఇదే బాగా నలిగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకున్నాను లూజ్ అవ్వడం కోసము. లైట్గా ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని చక్కగా పచ్చడిని అంతా రుబ్బేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఉల్లిపాయ పచ్చడి అయితే సింపుల్గా అప్పటికప్పుడు చేసుకొని తినగలిగేలా ఉంటుందన్నమాట. ఇది మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు చూసి ట్రై చేయండి. ఓకేనా? ఇంకా తాలింపు కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చలేదు అనుకుంటే తాలింపు స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఓకేనా? తాలింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, నెయ్యితో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికి నెయ్యి అవైలబుల్గా లేదు, అందుకే వేయట్లేదు. ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఇంకా తాలింపు గింజలు ఒక 1 స్పూను, జీలకర్ర వేయట్లేదు ఇందాక వేసాను కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇంకా కరివేపాకు సరిపోతుంది. ఈ తాలింపు గింజలు ఫ్రై అయిన వెంటనే కరివేపాకు 2 రెమ్మలు వేసుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా తాలింపు ఫ్రై అయిన వెంటనే ఈ పచ్చడిని తాలింపులో వేసేసుకొని సర్వ్ చేసేయడమే. టేస్టీ టేస్టీగా ఉంటుంది అప్పటికప్పుడు చేసుకున్నా సరే. నేను ఎన్నిసార్లు చెప్తున్నా అంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చళ్ళు ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, ఇష్టపడే వాళ్ళే ఎక్కువ ఉంటారు. చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఇంకా ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. పచ్చడి దగ్గర నుంచి ఇందాకే చూసారు కదా. Thank you for watching friends. ఇంకా ఇంకా పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా పచ్చడి కూడా అలవాటు చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూరలు, పప్పులు, చారులే కాకుండా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇష్టం లేకపోయినా అలవాటు చేస్తే కొద్దిగా అలవాటు పడతారు. కారం, ఉప్పు, కారాలు అన్నీ తగలాలి కదా బాడీకి.